ఈ రాష్ట్ర మా మా ప్రభుత్వం మాఫియా ప్రభుత్వం అంట, ఏదో మాట్లాడుతున్నారు. గురువింద కిందకి వచ్చి దాన్ని మచ్చ తిరిగినట్ట ఆయన వచ్చి రాష్ట్ర ప్రజ దేశ ప్రజలకి ఏం చేశారో గత ఐదు సంవత్సరాల్లో పది సంవత్సరాలు ఏ విధంగా జరిగిందో అందరికీ తెలుసు. ముందుగా రైల్వే జోన్ విషయానికి వద్దాం. రైల్వే జోన్కి సంబంధించి యాభై రెండు ఎకరాలని ముడసల్లోవలో వాళ్ళు జోన్ కట్టుకోవడానికి ఆ సైట్ నుంచి అలకేట్ చేసి దాన్ని ఇక్కడ రైల్వే జోన్ ఏర్పాటు చేయాలనేది విభజన చట్టం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులోనే ఆ డిస్కషన్ జరిగింది, ఒప్పందం కూడా జరిగింది, అగ్రిమెంట్ కూడా సైన్ చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు గోయల్ గారు ఎవరు ముఖ్యమంత్రి రాష్ట్రానికి చెప్పండి? చేతకాని దద్దమ్మలు ముఖ్యమంత్రి గారిని మీరు కూటమిలో ఉండి మీరందరూ ఉండి మా మీద ఎంత రాస్తారంటే ఎలాగా? నేను చెప్తున్నవన్నీ కూడా వాస్తవాలు, అబద్ధాలు కాదు, డాక్యుమెంట్ ఎవిడెన్స్తో చెప్తున్నాను. పంతొమ్మిదిలో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ దాని మీద ఎవరైతే అక్కడ కొంతమంది హక్కుదారులు మేము హక్కు మాకు ఉంది, మాకు ఇక్కడ డిఫామ్ పట్టాలు ఇచ్చారు, లేకపోతే ఇంకో పట్టాలు ఉందో ఆక్యుపేషన్ ఉందని ఎవరైతే చెప్పుకొస్తున్నారో వాళ్ళందరినీ వికెట్ చేయించి రైల్వే వాళ్ళు జీవీఎంసీ వాళ్ళు కలిపి జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి జాయింట్ ఇన్స్పెక్షన్ కూడా చేసి వాళ్ళకి వచ్చి ల్యాండ్ అప్ చెప్పాం ఈ సంవత్సరంలో. ఇది వాస్తవం కాదా? అధికారులు కూడా వాళ్ళు ఒక రైల్వే అధికారులు ఒక ఐదుగురు అధికారులు, మా జిఎంసీ ఒక ఐదుగురు అధికారులు, రైల్వే సైడ్ వచ్చి ఐదుగురు, జిఎంసీ ఇద్దరు పేర్లతో సహా. ఇగో దానికి ఇచ్చిన జిఎంసీ కమిషనరు.